Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? టీలు కాఫీలు అయిపోయా లేదా? అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేసేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కార్న్ఫ్లేక్స్ అనమాట, విత్ పాలు మిల్క్లో. అవైతే తినేసాము, ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాము, అయిపోయింది. దీపు లేచాడు, బ్రష్ చేసేసుకున్నాడు, పాలల్లో కార్న్ఫ్లేక్స్ అయితే తినేసాడు. ఇప్పుడైతే చాయ్ పెట్టుకున్నాము, గ్యాప్ ఇచ్చి మరీ చాయ్ ఇస్తానమాట. ఇక్కడైతే చాయ్ రెడీగా ఉంది. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా ఏం చేస్తున్నావు? చూడండి, బొమ్మలన్నీ సర్దుకుంటున్నాడు అనమాట. చాయ్ తాగుతావా తాగవా? తేన్పులు వస్తున్నాయి ఇంకా, తాగుతావా? ఓకే మరి బొమ్మలు అన్నీ అయిపోయినాయా? ఇంకా సర్దుతున్నావా? గట్టి పట్టుకో, వేడిగా ఉంది. Okay bye. మా సార్ బొమ్మలన్నీ తీసి సర్దుకుంటున్నాడు. దీపు బొమ్మలు సర్దుకునే బిజీలో ఉన్నాడు. ఓకే అండి, బాయ్.